ఈరోజు ఈ మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్కను బాగా పరిశీలించండి. ఇది కానీ, ఇది కానీ, ఇవన్నీ మేము మాతృభాషలో సన్నబాల మొక్క అనేసి అంటాం. దీనిని మేము దేనికి ఉపయోగిస్తామంటే, మాకు వేడి శాతం వలన కడుపు నొప్పి కానీ విరోచనాలు కానీ అయ్యేట్టుకుంటే మేము ఏం చేస్తామంటే వీటి ఆకుల వరకు దూసుకొని మేము పచ్చి ఆకుల్ని తినేస్తాం నోటికి. ఆ తినడం వలన మాకు వేడి శాతం వలన వచ్చే కడుపు నొప్పి కానీ విరోచనాలు కానీ ఒక పూటకే నయం కావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా పిడికి నిండా కోసుకొని ఈ సన్నబాల మొక్కల ఆకుల్ని నోట్లో వేసుకొని ఈ విధంగా తినేసామంటే మాకు వెంటనే ఒక పూటకే వేడి శాతం వలన కలిగే విరోచనాలు కానీ కడుపు సమస్యలు కానీ వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ సన్నబాల మొక్క వలన ప్రయోజనాలు అనేది ఈరోజు సంపూర్ణంగా వివరంగా తెలుసుకుందాం. దీనిని ఒక్కొక్కరు ఒక్కొక్క భాషలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. కొంతమంది పచ్చబొట్ల ఆకు అని కూడా ఈ మొక్కని పిలవడం అనేది జరుగుతుంది. ఈ పచ్చబొట్ల ఆకుని ఆయుర్వేదంలో పాలకాడ అని పిలుస్తారు. ఈ పచ్చబొట్ల ఆకు డెంగ్యూ వ్యాధికి ఒక రామబాణం లాగా పనిచేయడం అనేది జరుగుతుంది. ఈ పచ్చబొట్ల ఆకులను తినడం వలన, దీని పాలు కానీ మనం తాగడం వలన కూడా మనకి రోగ నిరోధక శక్తి అనేది పెరగడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మధుమేహ వ్యాధులకి మంచి ఔషధంగా కూడా పనిచేయడం అనేది చేస్తుంది ఈ పచ్చబొట్ల ఆకు అనేది. అదే ఈ పచ్చబొట్ల ఆకాయే మధుమేహ వ్యాధులకి మంచి ఔషధంగా పనిచేస్తుంది. మన శరీరంలో రక్తంలో చక్కెర స్థాయిలను కూడా నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. దీని ఆకులు తినడం వలన మనకి కంటి దోషాలు కానీ, కంటి చూపు తగ్గడం కానీ, కంటిలో పూత పడటం కానీ జరగదు. అదేవిధంగా పులిపేర్లు కానీ, చర్మం పైన వచ్చే గడ్డలకు కానీ, వ్రణాలు తగ్గించడానికి ఆయుర్వేదంలో ముఖ్య ఔషధంగా ఈ పచ్చబొట్ల ఆకును ఉపయోగించడం అనేది జరుగుతుంది. దీని ఆకులు మనం వాడటం వలన జీర్ణక్రియ అనేది మెరుగుపడుతుంది. ఈ ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్లు, అదేవిధంగా ఎక్కువగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్లు అనేది ఈ సన్నబాల మొక్కలో ఎక్కువగా ఉండటం అనేది జరుగుతుంది. అదేవిధంగా పొటాషియం ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, మ్యాంగనీస్ ఉంటుంది, రాగి ఉంటుంది, ఇనుము ఉంటుంది, జింకు ఉంటుంది, సెలీనియం అనేది ఈ పచ్చబొట్ల ఆకులో సమృద్ధిగా ఉండటం అనేది జరుగుతుంది. ఈ పచ్చబొట్ల ఆకును మనం వాడటం వలన మనకి రక్తపోటు నియంత్రణకు, మన ఎముకల బలానికి, మనకి జీర్ణం కావడానికి ఎంతగానో దోహదపడుతుంది ఈ పచ్చబొట్ల ఆకు అనేది. అదేవిధంగా ఈ పచ్చబొట్ల ఆకులేని విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ బి ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, విటమిన్ ఈ కూడా ఈ పచ్చబొట్ల ఆకులో ఉండటం అనేది జరుగుతుంది. ఈ పచ్చబొట్ల ఆకుని మేము మాతృభాషలో సన్నబాలు మొక్క అనేసి అంటాం. ఈ ఆకుల పొడిని ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో కాల స్పూన్ నుంచి అర స్పూను వాడటం చాలా ఉపయోగకరంగా ఉపయోగపడుతుంది. ఈ పొడిని పాలలో కానీ లేదా వేడి నీటిలో కానీ తీసుకోవచ్చు. ఈ విధంగా 20 రోజులు తీసుకొని 10 రోజులు గ్యాప్ ఇవ్వాలి. ఇచ్చి మళ్ళీ కూడా 20 రోజులు వాడచ్చు. ఈ విధంగా వాడటం వలన మన ఆరోగ్యం చాలా సమృద్ధిగా ఉంటుంది, ఆరోగ్యకరంగా మనం ఉంటాం. అదే పిల్లలకైతే కాళ్ళ స్పూన్ వరకు ఈ పచ్చబొట్ల ఆకు పొడిని ఇవ్వవచ్చును. బాగా చూడండి, దీని ఆకులు గిల్లినా కూడా పాలు అనేది రావటం అనేది జరుగుతుంది. యా ఆకు పట్టు గిల్లినా కూడా పాలు అనేది వస్తుంది చూడండి. ఇది మన గుర్తు పచ్చబొట్ల ఆకుది. ప్రతి ఒక్క దానికి పాలు అనేది. ఈ పచ్చబొట్ల ఆకు పొడిని ఎక్కువ మోతాదులో కానీ మనం వాడితే కడుపు సమస్యలు, వాంతులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి ఆకులను మనం వాడాలనుకుంటే ఒక ఆయుర్వేద వైద్యుల సలహా ప్రకారమే వాడాలి. అదేవిధంగా గర్భిణీలు, కడుపు సమస్యలు ఉండేవారు, రక్తపోటు, షుగర్ సమస్యలు, ఇతర వ్యాధిగ్రస్తులందరూ కూడా ఆయుర్వేద వైద్యుల సలహా పాటించడం ఎంతో శ్రేయస్కరం, మంచిది మనందరికీ. అదేవిధంగా నెక్స్ట్ దీన్ని వల్ల ప్రయోజనం ఏమంటే గర్భవతులకి పాలు శాతం అనేది పెరగటం అనేది జరుగుతుంది. ఇదే పాలిచ్చే తల్లులకి.
దీన్ని రోజు ప్రతిరోజు కాళ్ళ స్పూన్ వాడటం వలన దీని పొడిని వాళ్ళకి గర్భవతులకి పాలు పెరగటం అనేది జరుగుతుంది. ఈ విధంగా పచ్చబొట్లు ఆకు పొడిని తీసుకోవడం వలన డెంగ్యూ వ్యాధికి, మధుమేహానికి, కంటి సమస్యలకి, పులిపేర్లకి, చర్మం పైన వచ్చే గడ్డలకి, బాలింతల్లో పాలు పెరగడానికి, మన శరీర బలాన్ని పెంచడానికి, మన కడుపు సమస్యలు తగ్గించడానికి, కంటి సమస్యలను తగ్గించడానికి, రక్తపోటు సమస్యలకి మొదలైన వాటికి అన్నిటికీ కూడా ఈ పచ్చబొట్ల ఆకు అనేది ఉపయోగపడుతుంది. ఇటువంటి ఔషధమైన మొక్క ఇది. దీన్ని పనికిరాని మొక్కగా అందరూ అనుకుంటారు. దీన్ని పచ్చాకులు తింటా ఉంటే మన పొడి కూడా తినాల్సిన అవసరం లేదు. అది కూడా ఎప్పుడు వాడాలంటే పరగడపన ఖాళీ కడుపుతో వాడితే మనకి ఇన్ని ప్రయోజనాలు అనేది ఉండటం అనేది జరిగింది. సరే, ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క భాషలో పిలుస్తారు వాళ్ళ వాళ్ళ ఏరియా ప్రాంతాన్ని బట్టి. సరే, మరొక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుదాం. నమస్కారం.